వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కురియాలి వరద రాజా. హోయ్ వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కురియాలి వరద రాజా. వనము నేలు బాలరాణి ఎవరో అంటూ, నగరు నేలు బాలరాజు చూడరాదా. వనము నేలు బాలరాణి ఎవరో అంటూ, నగరి నేలు బాలరాజు చూడరాదా. కోకిలమ్మ పాట పాడ, నెమలి పిత్త ఆటలాడ, సందడించె నా గుండె జల్లు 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 మనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కురియాలి వరద రాజా. కొండలోన కోనలోన తిరిగే వేళ, అండదండ నీకు నేనే ఉండాలంటూ. కొండలోన కోనలోన తిరిగే వేళ, అండదండ నీకు నేనే ఉండాలంటూ. పండు వంటి చిన్నవాడు నిండు గుండె వన్నె కాడు, చేరరాక కాలి అందే గల్లు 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 మనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కూరియాలి వరద రాజా. కొండపైన నల్ల మబ్బు పందిరి కాగా, కోనలోని మెరుపు తీగే తోరణ కాగా. కొండపైన నల్ల మబ్బు పందిరి కాగా, కోనలోని మెరుపు తీగే తోరణ కాగా. మల్లెపూల తేరు పైన పెళ్లి కొడుకు రాగానే, వాణ్ణి చూసి నా మనసు వల్లె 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 అనగా. వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కూరియాలి వరద రాజా. హోయ్ వాన కాదు వాన కాదు వరద రాజా, పూలవాన కూరియాలి వరద రాజా.